Team India star bowler Jasprit Bumrah కెరియర్లోనే చెత్త బౌలింగ్ రికార్డును నమోదు చేశాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందు జరిగిన కీలక టోర్నీలో బుమ్రా తేలిపోయాడు. T twenty World Cup twenty twenty ఫోర్లో player of the tournament award దక్కించుకున్న బుమ్రా ఈ టోర్నీలో ఎలా రాణిస్తాడు అనేది పెద్ద ప్రశ్నగా మారింది. త్రివేంద్రం వేదికగా జరిగిన ఆఖరి టీ ట్వంటీలో బుమ్రా బౌలింగ్ ప్రదర్శన చూసి అందరూ ఆశ్చర్యపోయారు. టీమిండియా బ్యాటర్లు దుమ్మురేపే ప్రదర్శన చేస్తుంటే బౌలర్లు మాత్రం దారుణంగా విఫలమవుతున్నారు. ఈ సిరీస్లో భారత్ గెలిచిన మ్యాచ్లన్నీ బ్యాటర్ల పుణ్యమే. భారత పేస్ బౌలర్లు బుమ్రా, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా ఈ ముగ్గురు ఈ సిరీస్లో భారీగా పరుగులు సమర్పించుకున్నారు. త్రివేంద్రం టీ ట్వంటీలో అర్షదీప్ ఐదు వికెట్లు తీసిన యాభైకి పైగా పరుగులు సమర్పించుకోవాల్సి వచ్చింది. జస్ప్రీత్ బుమ్రా నాలుగు ఓవర్లలో ఏకంగా యాభై ఎనిమిది పరుగులు ఇచ్చాడు. కనీసం ఒక్క వికెట్ కూడా దక్కించుకోలేకపోయాడు. బుమ్రా వేసిన ఒక్క ఓవర్లో డారెల్ మిచెల్ వరుస బౌండరీలతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇన్నింగ్స్ పద్నాలుగవ ఓవర్ మొదటి బంతిని ఫోర్గా మలచిన మిచెల్ వరుసగా రెండు బంతుల్ని సిక్సర్లుగా బాదాడు. ఆ తరువాత సింగిల్ రాగా బేవాల్ జాక్సబ్ వెంటనే బౌండరీ బాదాడు. ఆ ఓవర్లో ఇరవై రెండు పరుగులు వచ్చాయి. బుమ్రా కెరియర్లోనే అత్యంత ఖరీదైన ఓవర్గా నిలవడమే కాకుండా నాలుగు ఓవర్లలో యాభై ఎనిమిది పరుగులు ఇచ్చి అత్యంత చెత్త బౌలింగ్గా నిలిచింది. ఈ మ్యాచ్లో అర్షదీప్ సింగ్ నాలుగు ఓవర్లలో యాభై ఒక్క పరుగులు ఇచ్చి ఐదు వికెట్లు తీసుకున్నాడు. జస్ప్రీత్ బుమ్రా నాలుగు ఓవర్లలో యాభై ఎనిమిది, వరుణ్ చక్రవర్తి నాలుగు ఓవర్లలో ముప్పై ఆరు పరుగులు ఒక వికెట్, అక్షర్ పటేల్ నాలుగు ఓవర్లలో ముప్పై మూడు పరుగులు మూడు వికెట్లు పడగొట్టాడు. తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ రెండు వందల డెబ్బై ఒక్క పరుగులు చేయగా న్యూజిలాండ్ జట్టు పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల ఇరవై ఐదు పరుగులకు ఆల్అవుట్ అయ్యింది.